మెదక్లోనే కాదు, అటు ఏపీలోని కాకినాడలో కూడా సేమ్ టు సేమ్ సీన్. కాకపోతే ఇక్కడ భర్త ఘాతుకానికి తెగబడ్డాడు. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ అనుమానంతో ఏకంగా బీర్ బాటిల్ బ్రేక్ చేసి గుండెల్లోకి దింపేశాడు. ఆనవాళ్లు దొరకకుండా డెడ్ బాడీని ఏకంగా సముద్రంలో పడేశాడు. అంతా అయిపోతుంది అని చేతులు దులుపుకున్నాడు. కానీ కాకీల ఎంట్రీతో మ్యాటర్ రివీల్ అయింది.
ఇతను వాడ్రేవు కిరణ్, కాకినాడ జగన్నాథపురం ఏటిమొగ వాసి. చేపల వేటతో జీవనం కొనసాగించేవాడు. ఏం జరిగిందో తెలీదు, ఉన్నట్టుండి శవమై తేలాడు. అది కూడా సముద్రం ఒడ్డున. అసలేం జరిగింది? ఈ దారుణం వెనుక జరిగిన అనర్థమేంటి? పెమ్మాడి హరీష్ అలియాస్ చిన్న భార్యతో కిరణ్కి వివాహేతర సంబంధముందనే ఆరోపణలున్నాయి. ఈ సీక్రెట్ మ్యాటర్ కాస్త ఆ నోటా ఈ నోటా చేరి హరీష్ చెవిన పడింది. అప్పట్నుంచి తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా కిరణ్ను చంపాలని ప్లానేశాడు. బుధవారం మధ్యాహ్నం కిరణ్ను తన స్నేహితుడు శ్యామ్తో కలిసి టౌన్ రైల్వే స్టేషన్కి తీసుకెళ్లాడు. అదే సమయంలో అక్కడికి ఆటోలో వెళ్లిన హరీష్ మాట్లాడే పనుందంటూ కిరణ్ను తీసుకెళ్లాడు. అప్పుడే వివాహేతర సంబంధంపై ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆగ్రహానికి లోనైన హరీష్ వెంట తెచ్చుకున్న బీరు సీసా పగలగొట్టి కిరణ్ గుండెల్లో పొడిచాడు. చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత స్నేహితుడి సాయంతో మృతదేహాన్ని సముద్రంలో పడేశాడు. కిరణ్ కనిపించకపోవడంతో కంగారుపడ్డ కుటుంబ సభ్యులు పోర్టు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదే క్రమంలో సముద్ర తీరంలో మృతదేహముందని పరిసర ప్రాంత ప్రజలు పోలీసులకు సమాచారమిచ్చారు. స్పాట్కెళ్లి చూస్తే అది కిరణ్ మృతదేహం.
ఫోన్ చేసి మన కిరణ్ గాడిని వాళ్ళు తీసుకెళ్ళారా, ఇలా ఎవరికి చెప్పొద్దన్నారు, ఒక అరగంటలో తీసుకొచ్చేస్తామన్నారు అని చెప్పారంట మా అబ్బాయికి. ఆ పిల్లోడు నాలుగు గంటల నుంచి కనబడిపోయేసరికి మేము ఏడు గంటలకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే లోపే మరి ఆ పిల్లోడిని చంపేశారో ఏంటో మాకైతే తెలీదు. ఇప్పుడు అందరూ తప్పించుకోవడానికే చూస్తున్నారు సార్.
కిరణ్కు సంబంధించి వివరాల్ని సేకరించారు పోలీసులు. వివాహేతర సంబంధం కారణంగానే ఈ హత్య జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మిస్సింగ్ కేసు కాస్త మర్డర్ కేసుగా మార్చి పరారీలో ఉన్న నిందితుల కోసం గాలిస్తున్నారు.
వెటర్నరీ హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆటోలో తీసుకెళ్ళినట్టు, ఆ తర్వాత అక్కడ దూరం తీసుకెళ్ళి ఆ కుర్రోడిని ఈ సెక్సువల్ జెలసీ మీదే అనుమానంతో ఈ పొడిచి చంపేసి ఆ సముద్రంలో పాడేసినట్టు సమాచారం తెలిసింది. ముద్దాయిలు ఇద్దరు పరారులు ఉన్నారు.
ప్లాన్డ్గా హత్య చేసి శవాన్ని మాయం చేశానని హరీష్ భావించాడు. గాని క్రైమ్ కథ అడ్డం తిరిగింది. అలల మాటున ఇసుకలో కూరుకుపోయిన నిజాన్ని సముద్రం బయటపెట్టింది. హరీష్ చిక్కితే మొత్తం స్కెచ్ అంతా బయటకొచ్చే అవకాశం ఉంది.